Hello viewers, welcome back to our channel. మనకి staff nurse పోస్టులకి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, స్టాఫ్ నర్స్తో పాటు మరిన్ని ఉద్యోగ ఖాళీల భర్తీకై ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి 25 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఈ ఖాళీల అన్నిటిని కూడా భర్తీ చేయబోతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి స్టాఫ్ నర్స్తో పాటు ల్యాబ్ టెక్నీషియన్స్ అండ్ అలాగే డెంటల్ టెక్నీషియన్స్, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో ఈ యొక్క ఉద్యోగ ఖాళీలు అయితే భర్తీ చేయబోతుంది. సో వీటి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి 10th class, inter and అలాగే డిగ్రీ, బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం, ఈ విధంగా ఒక్కొక్క పోస్ట్కి ఒక్కో రకంగా క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయి. అంటే 10th class నుంచి మీకు బీఎస్సీ నర్సింగ్ వరకు, జిఎన్ఎం ఈ విధంగా. సో అందరు కూడా అప్లికేబుల్గా ప్రతి ఒక్క అర్హతకు తగ్గట్టుగా ఖాళీలు అయితే ఉన్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ అర్హతకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క పోస్ట్ ఇందులో ఉంది. సో కాబట్టి వీటిని మీరైతే సద్వినియోగపరచుకోండి. ఎలాంటి ఎగ్జామ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, ఎగ్జామ్ కూడా రాయాల్సిన అవసరం లేదు. సో జస్ట్ ఆఫ్లైన్లో మీరు అప్లికేషన్ చేసుకుంటే చాలు. ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, సో ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి అనేది నేను మొత్తం కూడా మీకు వివరిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. రైట్, ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో ఒకసారి పోస్టులను మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ చూడండి మీరు, చిల్డ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసి ఎస్ఎన్సియులో వచ్చేసి ఒక వేకెంట్ అండ్ అలాగే చిల్డ్ హెల్త్ ఎస్ఎన్సియులో స్టాఫ్ నర్సులో 7 అండ్ అలాగే ఎంఎల్హెచ్పిలో వచ్చేసి మనకి 22 సిపిహెచ్సి సెంటర్లో అండ్ అలాగే డిహెచ్ స్ట్రెంథనింగ్ డిస్ట్రిక్ట్ సెంటర్లో వచ్చేసి మనకి జీడిఎంఓస్లో 1 అండ్ అలాగే మెటర్నల్ హెల్త్ 24x7 staff నర్సులు 2. ఈ విధంగా రకరకాల డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్సులు అండ్ అలాగే అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఎన్సిడిలో వచ్చేసి మనకి స్టాఫ్ నర్సులు 24 అండ్ అలాగే ఒకసారి స్టాఫ్ నర్సులు మాత్రమే ఒకసారి అబ్జర్వ్ చేద్దాం మనం నార్మల్గా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ వచ్చేసి 1 అండ్ అలాగే టీబీహెచ్వి 1, ఇంకా ఫార్మసిస్ట్ 2 ఎన్యూహెచ్ఎంలో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిజిషియన్స్ 1, డిఈఐసి మేనేజర్ వచ్చేసి 1, డెంటల్ టెక్నీషియన్ 1, మెడికల్ ఆఫీసర్ 1, staff nurse 1, ఇక్కడ ఆర్బీఎస్కేలో అనమాట, ఆర్బీఎస్కే డిపార్ట్మెంట్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, టీడీ డిపార్ట్మెంట్లో వచ్చేసి సపోర్ట్ స్టాఫ్ వచ్చేసి మనకి 2 ఉన్నాయి అండ్ అలాగే ఫార్మసిస్టులు 2, బయోకెమిస్ట్రీ 1. ఈ విధంగా అయితే మనకి 97 ఉద్యోగాలు అయితే ఉన్నాయి మొత్తం కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బీడీకే బస్తీ దవాఖానా వచ్చేసి మనకి స్టాఫ్ నర్సులు 4 అండ్ అలాగే సపోర్టింగ్ స్టాఫ్ వచ్చేసి 7, సిటీ రేడియోగ్రాఫర్ వచ్చేసి 1, DO వచ్చేసి 1. ఈ విధంగా మనకి మొత్తం కూడా 97 ఉద్యోగాల ఖాళీలకై ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. సో కాబట్టి మనం ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి ఇప్పుడు మొత్తం కూడా చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చైల్డ్ హెల్త్ ఇక్కడ చూసుకున్నట్టయితే MBBS అయితే పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే staff nurse చైల్డ్ హెల్త్లో వచ్చేసి BSc nursing లేదా GNM pass అయి ఉండి ఇక TS nursing council నుంచి మీకు ఒక సర్టిఫికేట్ అయితే ఉండాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూసుకుంటే ఇక్కడ MLHP సెంటర్లో వచ్చేసి మనకి staff nurse వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. staff nurse రెండు రకాలు ఉన్నాయి, GNM ఒకటి, staff nurse. అంటే ఇక్కడ BSc nursing వాళ్ళకి సపరేట్ స్టాఫ్ నర్సింగ్లు ఉన్నాయి అండ్ అలాగే GNM వాళ్ళకి సపరేట్ staff nurse ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇకపోతే మనకి 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో స్టాఫ్ నర్స్లో వాళ్ళకి బ్రిడ్జి ప్రోగ్రామ్ అయితే అడగడం జరిగింది, 6 month bridge programme CPCH సెంటర్లలో. ఇక 2020 తర్వాత ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకు ఏం అవసరం లేదు, జస్ట్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీకు సర్టిఫికేట్ ఉంటే చాలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం టోటల్ ఇక్కడ చూడండి, ఇగో GNM TS nursing council నుంచి సర్టిఫికేట్, ఈ స్టాఫ్ నర్సింగ్, ఈ స్టాఫ్ నర్స్కి పోస్టులకి వచ్చేసి. ఇకపోతే మనకి ఇక్కడ చూడొచ్చు NCD అంటే టోటల్గా మీకు ఇక్కడ 21, ఇక్కడ 1 ఈ విధంగా అయితే ఉండడం జరిగింది, ఇక్కడ 2 ఈ విధంగా మొత్తం అయితే. సో staff nurse పోస్టులకు భారీ ఎత్తున అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 10th క్లాస్తో కూడా మనకి కొన్ని పోస్టులు ఉన్నాయి, 10th class and intermediate. So ఇక్కడ చూడొచ్చు మనకి ఫార్మసిస్ట్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్, డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ పాస్ అయిన వాళ్ళు ఇంటర్మీడియట్తో పాటు వీళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అవి రెండు అయితే ఉన్నాయి మనకి. ఇకపోతే నెక్స్ట్ వన్ మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు డెంటల్ టెక్నీషియన్ వచ్చేసి 10th class pass అయి ఉండి డిప్లొమా ఇన్ డెంటల్ టెక్నీషియన్లో మీరు సర్టిఫికేట్ పొంది ఉంటే ఈ యొక్క ఉద్యోగానికి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మా RBSK డిపార్ట్మెంట్లో కూడా staff nurse పోస్టులకి GNM లేదా BSc pass అయి ఉంటే చాలు. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే సపోర్ట్ స్టాఫ్, అన్ని డిపార్ట్మెంట్లో సపోర్ట్ స్టాఫ్కి వచ్చేసి 10th class ఒకటి పాస్ అయి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ చూడొచ్చు బస్తీ దవాఖానలో staff nurse పోస్టులకి ఇవి 4 ఉన్నాయి. ఈ BSc nursing వచ్చేసి చేసి ఉంటే చాలు, లేదంటే GNM చేసి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మరొక డిపార్ట్మెంట్లో అంటే బస్తీ దవాఖానలో సపోర్టింగ్ స్టాఫ్లో వచ్చేసి 10th class pass అయి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏ విధంగా మరి మనం అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని అయితే నేను ఇప్పుడు తెలియజేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ మీరు అప్లికేషన్ చేసుకోవాలనేది మొత్తం కూడా నేను తెలియజేస్తాను. ఇది వచ్చేసి మనకి అప్లికేషన్ ఫామ్ ఇది. సో ఇక్కడ చూడొచ్చు name of the candidate, name of the father and name of the mother, లేదా హస్బెండ్ ఉంటే మీరు మ్యారీడ్ అయి ఉంటే హస్బెండ్ ఆర్ వైఫ్ అయితే రాయండి. ఇక్కడ మీ ఫోటోని అయితే అటాచ్ చేయండి. లేకపోతే మీ మేల్ ఆర్ ఫీమేల్ అండ్ అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ మీ కమ్యూనిటీ అనమాట.
మనకి ఈ ఉద్యోగం వచ్చేసి మొత్తం కేటగిరీ వైజ్గా అండ్ అలాగే రోస్టర్ వైజ్గా అయితే ఈ యొక్క పోస్టులను అయితే ఫిలప్ చేయబోతున్నారు. సో కాబట్టి మీకు ఖచ్చితంగా కమ్యూనిటీ అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే ఎస్ఆర్ నో అని పెట్టండి. అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ఆర్ నో. ఈ విధంగా అయితే మీరు ఇక్కడ మీ యొక్క ఫామ్ని అయితే మీరు ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే details of me school educations వచ్చేసి మీకు ఫస్ట్ క్లాస్ నుంచి 6th are 7th class వరకు మీకు ఇక్కడ చూడండి, మీరు 10th class వరకు అయితే మొత్తం టోటల్గా కూడా ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. So year of passing and అలాగే డిస్టిక్ ఇన్ ఎక్కడ మీరు చదివారు అని చెప్పేసి, ఎక్కడ అంటే ఏ జిల్లాలో మీరు చదివారు అని అయితే మీరు ఇక్కడ మొత్తం అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, మీ క్వాలిఫికేషన్స్ ఏముంది అన్నది, అంటే జిఎన్ఎం లేదంటే బీఎస్సీ నర్సింగ్ లేకపోతే ఎంబీబీఎస్ అనేది అయితే మీరు ఇక్కడ మొత్తం కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇయర్ ఆఫ్ పాస్ అంటే మాన్యువల్గా మీరు రాయాలన్నమాట, సో పెన్తో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క ఇయర్ వైజ్గా మార్క్స్ అయితే ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మీ కరెంట్ ఆర్ పర్మనెంట్ అడ్రస్ అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ డిక్లరేషన్ ఫాము, ఇది ఇందులో మీరు మీ యొక్క పేరును లేదా మీ పేరును అండ్ అలాగే మీ యొక్క సన్ are daughter of me father లేదా మీ ఫాదర్ నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది. అండ్ ఈ యొక్క అక్నాలజ్మెంట్ వచ్చేసి మీకు అక్కడ వాళ్ళు అయితే మీ అప్లికేషన్ ఫామ్ తీసుకున్న తర్వాత ఇది మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఇక్కడ వాళ్ళ పేరు అది రాసి సైన్ చేసి మీకు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి నేను మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నేను పెట్టాను. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఆ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే అంటే మొత్తం డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇకపోతే మనము డీటెయిల్స్లోకి వెళ్ళి పూర్తి డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ చూడొచ్చు మనకి. సో ఏజ్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్టయితే మనకి ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ టు మనకి 46 ఇయర్స్ అయితే మధ్యలో ఉండాలి. ఇకపోతే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. So SC, ST and BC and EWS వాళ్ళకి రిలాక్సేషన్ 5 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే 46 ప్లస్ ఒక 5 సంవత్సరాలు మొత్తం కలిపితే సో మనకి 51 ఇయర్స్ వన్ వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి 3 సంవత్సరాలు అండ్ అలాగే ఎన్సీసీ కోట ఎవరికైతే ఉంటే వాళ్ళకు ఒక 3 సంవత్సరాలు, ఈ విధంగా అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ 10 సంవత్సరాలు అయితే ప్లస్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఉన్నవాళ్ళు. ఇకపోతే మనకి ఇది మొత్తం కూడా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో ఇక్కడ చూసినట్టయితే మీకు వచ్చినటువంటి మెరిట్ లిస్ట్ ఆధారంగా, అంటే మీ ఎగ్జామ్లలో ఇప్పుడు బీఎస్సీ నర్సింగ్ కానీ లేదంటే జిఎన్ఎం కానీ ఆ యొక్క మెమోలో మీకు ఉన్నటువంటి మార్క్స్ ఎక్కువ ఎవరికైతే ఉంటే వాళ్ళకి ఆ మార్క్స్ని బట్టి 90 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో మొత్తం 100 మార్క్స్ ఉంటుంది అనమాట. 100 మార్క్స్లో 90 మార్క్స్ మీకు వచ్చినటువంటి మెరిట్ లిస్ట్ ప్రకారం ఉంటుంది. ఇక ఈ 10 మార్క్స్ వచ్చేసి మీకు ఉన్నటువంటి ఏజ్ ప్రకారం అనమాట. ఏ విధంగా ఈ 10 మార్కులు క్యాలిక్యులేట్ చేశారు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి 18 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకున్నారంటే 0.5 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ 10 మార్కుల నుంచి. ఇక లేదంటే వాళ్ళకి 20 సంవత్సరాలు ఉన్నట్లయితే వాళ్ళకి వచ్చేసి ఒక మార్క్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది 10 మార్కులలో. లేదా 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకున్నారంటే వాళ్ళకి ఒక 6 మార్కులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. లేదంటే 40 సంవత్సరాలు ఉన్న వారు ఎవరైనా అప్లికేషన్ చేసుకున్నారంటే వాళ్ళకి 10 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఈ 100లో ఈ 10 మార్క్స్ వాళ్ళ ఏజ్కి సంబంధించి ఉంటుంది కేవలం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్ అని అంటే, సో మీ యొక్క మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ROR rule of reservation అయితే అందరికైతే వర్తిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏ విధంగా ఇచ్చారు అని అంటే 33.3% అంటే మనకి 1/3 హారిజంటల్ రిజర్వేషన్ అమల్లోకి వచ్చింది కదా. సో అదైతే అప్లికేబుల్ అయితే ఈ యొక్క ఉద్యోగానికి, ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లికేబుల్ చేస్తున్నారు. సో 33.3% అంటే మనకి ఒక 3 పోస్టులకు గాను ఒక పోస్టు ఉమెన్స్కి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వీళ్ళు ఫిలప్ చేయబోతున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్లో ఏముంది అని అంటే 90% లోకల్ వాళ్ళకి ప్రియారిటీ ఉంటుంది, ఒక 10% అదర్స్ని అయితే వేరే జిల్లా వాళ్ళని అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క పోస్టులకి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇంతకుముందు నేను చెప్పిన కదా, అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఫిలప్ చేసి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవాలి. మరి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల ఏమేమి పెట్టాలనేది నేను ఇప్పుడు తెలియజేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎస్ఎస్సి మెమో పెట్టాలి అండ్ అలాగే ఇంటర్మీడియట్ మెమో పెట్టాలి. ఇవన్నీ కూడా జిరాక్స్ కాపీస్ అయితే పెట్టాలి వాళ్ళకి. ఇకపోతే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికేట్ అంటే మీరు మీ యొక్క బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం ఏదైతే క్వాలిఫైడ్ అవుతుందో అదైతే మీరు ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే register certificate of respective council అంటే టీఎస్ కౌన్సిల్ నుంచి మీకు రిజిస్టర్ అయినటువంటి ఆ యొక్క సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఎన్సీసీ కోటా కింద అప్లై చేసుకుంటే NCC certificate, ex service man అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్, EWS అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈ విధంగా అయితే మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అయితే పెట్టాలి. ఇకపోతే స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి అంటే బోనఫైడ్స్ వచ్చేసి మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు ఎక్కడ చదివారని అయితే పెట్టాలి.
ఒకవేళ మీరు ప్రైవేట్లో అంటే డిస్టెన్స్ మోడ్లో చేసినట్టయితే మీరు ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్నదైతే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే లేటెస్ట్ సదరన్ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైనా కోటా కింద ఎవరైనా అప్లై చేసుకుంటే ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే ఒక ఫోటోగ్రఫీ అయితే మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. నేను ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, సో అందులో అప్లికేషన్ ఫామ్లో అక్కడైతే పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఒక జిరాక్స్ కాపీ సెట్ తీసుకొని మీ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టేసి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి. మీ ఒరిజినల్స్ ఎప్పుడు అడుగుతారంటే మీరు పాస్ అంటే ఈ యొక్క నోటిఫికేషన్కి ఈ యొక్క ఉద్యోగాలకు మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్స్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది, ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా. సో ఇకపోతే మనకి last date and application form మనం ఒకసారి చూసుకున్నట్టయితే, సో మనకి ఇది ఇష్యూ అయింది 26 ఫిబ్రవరి 2024న. మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఈ రోజు నుంచి అనమాట, 27 తారీఖు నుంచి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి మనకి మార్చి 1, 2024 వరకు అయితే ఉంది లాస్ట్ డేట్. ఇకపోతే స్క్రూటినీ వచ్చేసి మనకి 10 మార్చి 2024న మనకి స్క్రూటినీ అయితే చేయబోతున్నారు. ఇకపోతే display of provisional merit list అంటే వాళ్ళ మెరిట్ లిస్ట్ని మీకు 12 తారీఖున ఆ యొక్క డిస్టిక్ కలెక్టరేట్లో అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇకపోతే లాస్ట్ డేట్ వచ్చేసి అబ్జెక్షన్ చేసుకోవడానికి అంటే ఆ యొక్క మెరిట్ లిస్ట్ని మీరు చూసిన తర్వాత మీరేమైనా అబ్జెక్షన్ చేయాలనుకుంటే 15 తారీఖులో మార్చి 15 తారీఖులోపు మీరు అక్కడ అబ్జెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెరిట్ లిస్ట్ మీరు అబ్జెక్షన్ చేసిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి 18 తారీఖు అయితే మీకు అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మొత్తం కూడా. సో దాని తర్వాత మీరు ఒరిజినల్స్ అయితే అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మీరు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. నార్మల్గా మీరు ఇవ్వాల్సినటువంటి అడ్రస్ వచ్చేసి ఇక్కడ చూడ district collectorate, district magistrate Sangareddy జిల్లాలో అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ యొక్క పోస్ట్కి మీరు ఓన్లీ సంగారెడ్డి వాళ్ళే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది అనమాట ఫ్రెండ్స్, ప్రతి జిల్లా నుంచి అయితే మీకు ఈ యొక్క పోస్టులు అయితే పడతా ఉన్నాయి. సో కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నోటిఫికేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అప్లికేషన్ ఫామ్స్ ఈ విధంగా అక్కడ పీడిఎఫ్ మొత్తం కూడా అక్కడ అప్లోడ్ అయితే చేస్తుంటాము మనం టెలిగ్రామ్ గ్రూప్లో, కాబట్టి ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే మీరు జాయిన్ అయిపోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ ఫర్ మీ యాప్ నుంచి అయితే కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు, మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.